మనం చూసుకున్నట్లయితే ఏలూరులోని ఫ్యాక్టరీలో ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. ఏపీలో ఘోర అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరు జిల్లాలో ఏలూరు జిల్లాలో జిల్లా కేంద్రం శివారులో సోమవారపాడు సోమవరపాడులోని దుర్గా క్యా ఇక్కడ క్వాయర్ కాంప్లెక్స్ ఫ్యాక్టరీలో అయితే అగ్ని ప్రమాదం సంభవించిందనమాట. భారీగా మంటలు అయితే ఎగసి పడుతూ ఉన్నాయని చెప్పి చూసుకోవచ్చు మీరు, ఎగసి పడుతున్నాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సో మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారనమాట. మనం చూసుకున్నట్లయితే ఒక్కసారిగా మంటలు చెలరేగిన ఫ్యాక్టరీలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం అయితే తప్పిందనమాట. స్థానికులందరూ కూడా చెప్తున్నారు. అదే ఆ టైంలో ఆ ఘటనా సమయంలో ఐదు కోట్ల విలువైన ఆస్తి కూడా నష్టం అయితే వచ్చింది. అదే టైంలో ఎవరైనా ఉన్నట్లయితే వారందరూ కూడా సో ప్రమాదం పాలైతే అయ్యేవారు. ఆ టైంలో ఎవరు లేకపోవడం అయితే ఫ్యాక్టరీలో కొంతవరకు కలిసి వచ్చే టైము అందరూ కూడా బయటకు అయితే వెళ్ళడం జరిగిందన్నమాట. బ్రేక్ టైంలోని ఆ టైంలోనే ప్రమాదం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.